డిస్ట్రిబ్యూషన్ బోర్డు దగ్గర నుంచే మొదలెడదామండి. ఒక బ్లూ కలర్ వైర్ ఏమో లైట్ ఫేస్ అండి, ఒక బ్లూ కలర్ వైర్ ఏమో అవి నాలుగు, ఇవి నాలుగు ఎనిమిది, ఇవి రెండు పది. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఇంట్లో ఫ్రెండ్స్ మీరు చూస్తున్నారు కదండి, ఈ రూమ్కి మనము Main Phase అలాగే న్యూట్రల్ ఇన్వర్టర్ ఫేస్ ఎర్త్ ఏ విధంగా రూమ్లోకి లాగాలి. దాంతోపాటు రూమ్లో మనము టూ వే వైరింగ్ ఉంటుంది కదండి. టూ వే వైరింగ్లో అంటే కామన్ కామన్ వైర్లు ఉంటాయి కదా, అంటే ఫ్యాన్కి రెండు కామన్ వైర్లు ఉంటాయి, అలాగే నార్మల్గా Bulb కూడా రెండు కామన్ వైర్లు ఉంటాయి కదా. ఆ కామన్ వైర్లు ఆ మెయిన్ బోర్డు నుంచి సెకండరీ బోర్డు అయినటువంటి నార్మల్గా మన పెద్ద ఒక బోర్డు ఉంది కదా, ఆ బోర్డులోకి ఏ విధంగా లాగాలి, దాంతోపాటు మన నార్మల్ ఫ్యాన్కి ఫేసు ఏ బోర్డు నుంచి లాగాలి, న్యూట్రల్ ఏ బోర్డు నుంచి లాగాలి, అలాగే లైట్కి కూడా సేమ్ ఏ విధంగా లాగాలి, దాంతోపాటు ఆ రూమ్లో ఏసీ కనెక్షన్ ఏ విధంగా వేయాలి, పాయింట్లకి వైర్లు ఏ విధంగా లాగాలి అనేది వీళ్ళు మీకు పూర్తిగా వివరిస్తానండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మళ్ళీ అంటే ఎలక్ట్రీషియన్కి వెళ్తుంది, వాళ్ళు కూడా మనం ఏదో రకంగా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతాము. ఫ్రెండ్స్, మీరు ఇప్పుడు దాకా చూసారు కదండి, ఇది రూమ్ యొక్క ఆల్రెడీ వైర్ లాగిన వీడియో పెట్టాను. దాంతోపాటు మనం వైర్ లాగాల్సిన మనకి ఏ విధంగా లాగాలి అంటే బోర్డు ఎక్కడ ఉంది, పాయింట్లు ఎక్కడ ఉన్నాయి, అలాగే ఇన్వర్టర్ ఇన్వర్టర్ పాయింట్ కాకుండా ఏసీ పాయింట్లు ఎక్కడ ఉన్నాయి అనేది మీకు అర్థం అవడం కోసం నేను చూపించానండి. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే, ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఎక్కడి నుంచి అంటే ఇక్కడ ఎంసీ బోర్డు ఉంది కండి, ఆ బోర్డు దగ్గర నుంచి ఆ రూమ్లోకి వే అంటే ఏ ఎలాగ లాగాలంటే పాయింట్లు గట్రా ఉంటాయి కదా, ఆ రూమ్లోకి వే ఎలాగ వేయాలనేది కూడా మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఈ బోర్డు పైన పాయింట్ ఉంటుందండి, ఆ పాయింట్ని తాపీ మేస్త్రీలు మూ మూసేశారు, దాన్ని మనం బద్దలు కొట్టాలి, అంటే సుత్తి కొడితే పాయింట్ అనేది బయట కనబడుతుందండి. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఈ విధంగా ఇప్పుడు డిస్ట్రిబ్యూషన్ బోర్డు దగ్గర నుంచే మొదలెడదామండి. ఫస్ట్గా మనం స్ప్రింగ్ అనేది లాక్కోవాలి. స్ప్రింగ్ లాగేటప్పుడు చాలా కేర్ఫుల్గా లాగండి, ఎందుకంటే స్ప్రింగ్ అనేది సాగిపోతుంది, టైట్గా లాగొద్దు. మనకి ఎక్కడన్నా లూప్ అనిపించింది అంటే టైట్గా వెళ్తుంది అనిపిస్తే దాని ముందు యొక్క పాయింట్లో ఆ స్ప్రింగ్ అనేది బయటకు లాక్కున్న తర్వాత పంపించుకోవాలండి. అప్పుడు స్ప్రింగ్ ఎక్కువ శాతం అంటే ఎక్కువ వైర్ లాగానే ఉపయోగపడుతుంది. ఒకవేళ మనం తోస్తుంటే స్ప్రింగ్ అనేది వెళ్ళిపోతుంటే ఎంతవరకు వెళ్తుందనేది చూసి అలా తోస్తే పర్లేదండి. ఒకవేళ బలవంతాన్ని ఎప్పుడు కూడా స్ప్రింగ్ అనేది తోయొద్దు. ఈ విధంగా పాయింట్ల దగ్గర స్ప్రింగ్ అనేది తోసుకుంటున్నానండి. అలాగే మనకి లోపలికి పైపు కనబడుతుంది కదా ఈ పాయింట్ దగ్గర, ఆ పైపు దేనికంటే ఇది ఇటు పక్క నుంచి ఆ రూమ్లోకి వెళ్ళడం కోసం ఆ పైప్ అనేది పెట్టామండి. ఇప్పుడు మనం ఆ పైప్ లోపల నుంచే స్ప్రింగ్ అనేది పంపిస్తాము. చూసారు కదా, ఇక్కడ దాకా ఎంసీ బోర్డు దగ్గర నుంచి స్ప్రింగ్ అనేది వచ్చిందండి. ఇప్పుడు మనం ఆ లోపలికి పంపించాలి, ఎందుకంటే రూమ్ లోపల ఉందండి, ఇది బయట హాల్ హాల్ అనుకోండి. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఈ విధంగా లోపలికి స్ప్రింగ్ అనేది పంపించాం కదా ఫ్రెండ్స్. ఇప్పుడు మనం రూమ్లోకి వచ్చామండి. రూమ్ లోపల పాయింట్ ఉంది కదా, ఆ పాయింట్ దగ్గర నుంచి ఇందాక ఒక పాయింట్ మూసారని చెప్పాను కదండి, దాన్ని పగలగొట్టి ఆ పాయింట్ అనేది ఓపెన్ చేసాము. ఇప్పుడు మనం ఇలా స్ట్రైట్ కాకుండా కిందకి వేయాలండి, ఎందుకంటే బోర్డు అనేది కింద ఉంది కదా, అందువల్ల నేను కిందకి స్ప్రింగ్ అనేది పంపించుకుంటున్నాను. చూసారు కదా, ఈ విధంగా నేను బోర్డులోకి స్ప్రింగ్ అనేది పంపించానండి. అంటే ఎంసీ బోర్డు దగ్గర నుంచి ఫ్రెండ్స్, ఇప్పుడు చూసుకున్నట్లయితే రెడ్ కలర్ అలాగే బ్లాక్ కలర్ వైర్లు కనబడుతున్నాయి కదా, అవి టూ పాయింట్ జీరో అండి. ఫేస్ అండ్ న్యూట్రల్, ఫేస్ ఏమో రెడ్, న్యూట్రల్ ఏమో బ్లాక్ అండి. ముందు నార్మల్గా మనం స్ప్రింగ్ వేసుకుందాము. ఫ్రెండ్స్, ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇందులో black colour one point five inverter phase అండి. ఇది గ్రీన్ కలర్ ఏమో వన్ పాయింట్ జీరో ఎత్తకు వాడాను. ఫ్రెండ్స్, మీ డౌట్ రావచ్చు, one point one point five wire black ఎందుకు వేసావన్నా, ఇన్వర్టర్కి ఎల్లో వైర్ వేయాలి కదా అని. కానీ మన దగ్గర ఎల్లో వైర్ అవైలబుల్గా లేదండి, బ్లాక్ వైర్ మాత్రమే ఉంది. అందుకోసం నేను ఇన్వర్టర్ ఫేస్కి బ్లాక్ వైర్ అనేది వేసాను. వేసిన తర్వాత ఇలాగా వైర్ వైర్ లూపింగ్ అనేది చేద్దామండి. వైర్ లాగుదాము. మనం లాగేటప్పుడు పైన మనం గొట్టాలను కట్ చేసాం కదా, వాటికి ఎడ్జెస్ కట్ ఉంటాయండి చిన్న చిన్నవి, అవి వైర్ని రానివ్వకుండా చేస్తాయి. అలాంటివి ఏమన్నా ఉంటే అది వైర్ లాగేటప్పుడు చూసుకొని లాగాలి. ఈ విధంగా చూడండి, ఎందుకంటే ఫస్ట్ వైర్ కాబట్టి చాలా ఈజీగా వెళ్ళిపోతుంది. అంటే ఎంసీబీ బోర్డులోంచి ఫస్ట్ లాగుతున్నాం కాబట్టి, అలాగే పైపుల్లో కూడా ఫస్ట్ వైర్ కాబట్టి ఈజీగా వెళ్ళిపోతుందండి. అది ఇక్కడ పాయింట్ దగ్గర అడ్డేస్తుందండి, అంటే అక్కడ పైపులో కరెక్ట్ సెట్ అవ్వలేదు, అందువల్ల అడ్డుతుంది. దానికోసం నేను చెయ్యట్టుతో వేసిన తర్వాత చూడండి చాలా ఫ్రీగా వెళ్ళిపోతుంది వైర్ అనేది. ఇక్కడ చాలా ఈజీగా వైర్ అనేది లాగుతున్నామండి. ఇక్కడ కూడా ఈ పాయింట్ ఉంది కదా, ఈ పాయింట్ కూడా వైర్లు దాటేసాయి, ఇక్కడ వస్తాయండి. అంటే రూమ్ లోపలికి వెళ్తున్న పాయింట్ ఉంది కదా, ఆ పాయింట్ దాకా వైర్లు అనేవి వస్తాయి. సరే కదా, ఇప్పుడు మనము ఈ వైర్లు అనేవి లోపల లాక్కుంటున్నామండి. ఎందుకంటే ఇక్కడ లూప్ అనేది చేసుకున్నాను, ఎందుకంటే వైర్ ఎక్కువ లాగి ఉంచుకున్నానండి. ఎందుకంటే మనం సింపుల్గా వైర్ లాక్కోవడం కోసం, ఒకవేళ అక్కడ వైర్ లాగ లాక్కుండా ఉండ ఉంచుకున్నాం అనుకోండి, అప్పుడు వైర్ టైట్ అయిపోద్ది, అప్పుడు సాగిపోద్దండి. అలా కాకుండా పాయింట్ల దగ్గర వైర్ అనేది ఎక్కువ లాక్కోవడం మంచిదండి. ఒకవేళ లాక్కోవడానికి అవసరం లేకుండా ఫ్రీగా వెళ్ళిపోతుందంటే మనం లాక్కోవాల్సిన అవసరం లేదు. ఒకవేళ టైట్గా వెళ్తుందంటే లాగాలి. సరే ఫ్రెండ్స్, ఈ విధంగా నేను లోపలికి పంపించాను కదా. ఇప్పుడు ఎంసీబీ బోర్డు దగ్గర వైర్లను కట్ చేస్తానండి. ఎందుకంటే ఎంసీబీ బోర్డు వైరింగ్ అనేది చెయ్యాలి కదా, అందుకోసం నేను ఎక్స్ట్రా వైర్లు తీసుకుంటున్నాను. ఎంసీబీ బోర్డు కంటే ఎక్స్ట్రా వైర్లు తీసుకుంటున్నానండి ఎక్కువ. కొంచెం మంది ఎంసీబీ బోర్డు దగ్గర కట్ చేసేస్తారు, అప్పుడు ఎంసీబీ లోపల మనం కనెక్షన్ అనేది నీట్గా వేయలేమండి. అందుకే కొంచెం ఒక మీటర్ ఒక మీటర్ కానీ ఒక పావు మీ ముప్పావు మీటర్ కానీ తీసుకుంటే సరిపోతుంది. సరే, అది ఈ విధంగా నేను మీటర్ కానీ ముప్పావు మీటర్ కానీ తీసుకున్నానండి. తీసుకున్న తర్వాత మనకి మెయిన్ బోర్డులోకి ఫేస్ న్యూట్రల్ అలాగే ఇన్వర్టర్ ఫేస్ ఎత్త పంపించాం కదా, అక్కడ కూడా స్ప్రింగ్ అనేది ఓపెన్ చేసుకుందాము. ఓపెన్ చేసుకున్న తర్వాత మనం ఆ నాలుగు వైర్లుగా టేప్ వేసుకుందామండి. టేప్ వేసుకోవడం వల్ల ఇవి మనకి ఫేస్ న్యూట్రల్ ఇన్వర్టర్ ఫేస్ ఎత్తని మనకి తెలుస్తుంది. అందుకోసం నేను ఇక్కడ టేప్ అనేది వేస్తాను. అంటే ఏరే వైర్లతో కలకుండా ఉండడం కోసం నేను ఏం చేస్తున్నానంటే ఇక్కడ టేప్ అనేది వేస్తున్నానండి. సరే, చాలా సింపుల్గా మనము మెయిన్ వైర్ అనేది లాగేసాము. ఇప్పుడు మనము ఈ గది లోపల వైరింగ్ అనేది చేయాలండి. అంటే ఈ గది లోపల రెండు బోర్డులు ఉంటాయి కదా, ఒకటి బెడ్ దగ్గర ఒక బోర్డు ఉంటుంది, అలాగే మెయిన్ బోర్డు ఒకటి ఉంటుందండి. ఇప్పుడు మనం మెయిన్ బోర్డు దగ్గర నుంచి బెడ్ దగ్గర ఉన్న బోర్డుకి వైరింగ్ అనేది చేయాలి. అందులో ఆ బోర్డులో సాకెట్ పెడతాం కాబట్టి ఫేస్ న్యూట్రల్స్ కావాలండి. అలాగే ఇన్వర్టర్ ఫేస్ ఎత్త కామన్గా వేసేస్తాము. తర్వాత ఫ్యాన్ ఫ్యాన్కి రెండు వైర్లు ఏమో కామన్ వైర్లు, అలాగే బల్బుకి రెండు వైర్లు కామన్ వైర్లు, దాంతోపాటు ఫ్యాన్ యొక్క ఫేసు, అలాగే దాంతోపాటు Bulb యొక్క ఫేస్ అండి. ఈ విధంగా నేను స్ప్రింగ్ అనేది వేసుకుంటున్నాను. చూసారు కదా, చాలా ఈజీగా వర్క్ అనేది జరుగుతుందండి. చాలా ఈజీగా లాక్కోవచ్చు. నేను ముందు వీడియోలో మెయిన్ బోర్డు దగ్గర నుంచి స్ప్రింగ్ అనేది వేసానండి. ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే ఇది సెకండరీ బోర్డు అండి. బెడ్ దగ్గర ఉన్న బోర్డు దగ్గర నుంచి మెయిన్ బోర్డుకి స్ప్రింగ్ అనేది వేస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు నేను బెడ్ దగ్గర ఉన్న బోర్డు దగ్గర నుంచి వైర్ అనేది లాగుతానండి. సరే కదా, ఈ విధంగా ఇది ఏసీకి వేసిన టూ మెటల్ బాక్స్ అండి. ఇందులో మనం ఒక సాకెట్ వేస్తాము. దీని కంట్రోల్ అనేది మనం బెడ్ దగ్గర ఉన్న బోర్డు ఉంది కదా, ఆ బోర్డులో వేస్తామండి. ఈ విధంగా వైర్ అనేది ఇక్కడికి, ఆ స్ప్రింగ్ అనేది ఇక్కడికి లాక్కున్నాము. ఇప్పుడు మనం బోర్డు అటువైపు ఉంది కాబట్టి అటువైపు అనేది స్ప్రింగ్ అనేది పంపిస్తున్నానండి. సరే కదా, ఈ విధంగా నేను స్ప్రింగ్ అనేది అటువైపు పంపిస్తున్నాను. సరే కదా, ఇక్కడ పాయింట్ దగ్గరకు వచ్చింది, ఈజీగా వెళ్ళిపోతుంది స్ప్రింగ్. అలాగే ఇక్కడ ఎల్ బెండ్ ఉంటుందండి. ఎల్ బెండ్ దగ్గర కూడా తిరిగేస్తే మనకి ఎలాంటి కష్టం ఉండదు. ఒకవేళ తిరగకపోతే కష్టం ఉంటుందండి. అప్పుడు మళ్ళీ ఈ పాయింట్ దగ్గర ఈజీగా వెళ్ళిపోయిందని చెప్పాను కదా, ఆ పాయింట్ దగ్గర మళ్ళీ స్ప్రింగ్ బయటికి లాక్కొని అక్కడి నుంచి పంపించాలండి. ఎందుకంటే ఆ ఎల్ బెండ్కి ఆ పాయింట్కి కొంచెం ఎంతో దూరం ఉండదు కాబట్టి, అదే ఎల్ బెండ్కి ఆ టూ మెటల్ బాక్స్కి డిస్టెన్స్ ఉంటుంది. అందువలన స్ప్రింగ్ అనేది ముందుకు వెళ్దండి. అలాగే ఎల్ బెండ్ దగ్గర దగ్గర ఉన్నదంటే స్ప్రింగ్ అనేది ఈజీగా వెళ్తుంది. కానీ ఇక్కడ మనము అయినా ఈజీగా వెళ్ళిందండి. దానికోసం ఏం చేశానంటే ఇక్కడ పైప్ అడ్డం ఉంటుంది కాబట్టి ఆ పైప్ దగ్గర మనది స్ప్రింగ్ అనేది బయట తీసి పంపించానండి. ఫ్రెండ్స్ మీరు చూస్తున్నారు కదా, ఇలా స్ట్రైట్ వే లేదు కాబట్టి మనం కిందకి వేయాలి కాబట్టి ఇప్పుడు ఏం చేస్తున్నానంటే అక్కడ స్ప్రింగ్ అనేది లాక్కొని ఈ విధంగా బోర్డులో కానీ వేసానండి. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే దీనికి మెయిన్ ఫేసు, అలాగే ఇన్వర్టర్ ఇన్వర్టర్ ఫేసు, అలాగే ఎత్తు నోటలు కూడా వేయాలండి. ముందుగా మనము వాటి గురించి చెప్పుకున్నట్లయితే ఆల్రెడీ నీకు వీడియోలో చెప్పానండి మీకు. మనం ఏం చేద్దామంటే అందులో red colour face two point zero, black colour ఏమో neutral two point zero, inverter phase ఏమో వన్ పాయింట్ ఫైవ్, అలాగే గ్రీన్ కలర్ ఎత్తండి. ఫ్రెండ్స్ ఈ రెండు చూస్తున్నారు కదా, మొత్తం నాలుగు వైర్లు అండి. నాలుగు వైర్లు రెండు ఒకటి రెండు ఒకటి కదా, అందులో ఇవి రెండు కూడా ఇవి నాలుగు వైర్లు కూడా వన్ పాయింట్ జీరోలు అండి. అంటే మనకి ఫ్యాన్కో కామన్ వైర్స్, అలాగే లైట్కో కామన్ వైర్స్ అండి. మొత్తం నాలుగు వైర్లు వేసాము. అలాగే ఇక్కడ మనము ఒక బ్లూ కలర్ వైర్ ఏమో లైట్ ఫేస్ అండి, ఒక బ్లూ కలర్ వైర్ ఏమో ఫ్యాన్ ఫేస్ అండి. అవి కూడా ఇందులోనే కలిపేసుకుందాము. సరే కదా, ఈ విధంగా మనము Main phase, neutral, inverter phase, earth, దాంతోపాటు కామన్ వైర్లు రెండు, దాంతోపాటు ఇన్వర్టర్ నార్మల్గా ఫ్యాన్కో ఫేసు, అలాగే బల్బ్కో ఫేసు, మొత్తం ఈ వైర్లు అనేవి స్ప్రింగ్ ద్వారా లాగుదామండి. ఇప్పుడు లాగితే మనకు వైర్లు అనేవి రావండి. మనం ఏం చేయాలంటే పైకి లేపెట్టుకోవాలి. పైకి లేపి ఎప్పుడైతే పెట్టుకున్నామో వైర్ అనేది ఈజీగా వస్తుంది. ఇలా కిందకుంటే వైర్ అనేది వెళ్దు. సరే కదా, కిందకు ఉండడం వల్ల వైర్ అనేది వెళ్ళలేదండి, మనం పంపించాము. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఆ వైర్లు పైకి లేపితేనే మంచిదండి. ఒకవేళ అంతకీ వెళ్ళకపోతే మనం ఒకరు అక్కడి నుంచి ఆటలతో వస్తే స్ప్రింగ్ ఒకరు లాగాలండి. అలా చేస్తేనే వైర్ అనేది వస్తుంది, లేకపోతే వైర్ అనేది రాదండి. సరే కదా, అక్కడ తోస్తున్నారు కాబట్టి ఇక్కడ ఈజీగా లాగడానికి అవుతుంది. సరే ఫ్రెండ్స్, ఈ విధంగా మనము ఈ పాయింట్ దగ్గర ఎక్కువ వైర్లు వేస్తే దగ్గర దగ్గర పాయింట్లు లాక్కోవడం బెటర్ అండి. ఎందుకంటే ఎక్కువ వైర్లు బేగా రావు, చాలా టైట్గా వస్తాయి. అదే రెండు మూడు వైర్లు అంటే ఈజీగా వచ్చేస్తాయి. కానీ ఈ మొత్తం ఎన్ని వైర్లు అంటే అవి నాలుగు, ఇవి నాలుగు, ఎనిమిది, ఇవి రెండు, పది వైర్లు అండి. పది వైర్లు లాగాలంటే కొంచెం కష్టమే కదా. ఇప్పుడు దానికోసం నేను ఏం చేస్తున్నానంటే ఈ విధంగా ఎక్కువ లూప్ ఉంచుకుంటున్నానండి ఇక్కడ. ఎందుకంటే చూసారు కదా, చాలా వరకు వైర్ అనేది ఇక్కడ లాగేసుకున్నాను. అక్కడ బోర్డు దగ్గర కావాల్సినంత వైర్ ఉంచుకొని ఈ పాయింట్ దగ్గర లాగేసుకున్నానండి. అలాగే ఇక్కడ కూడా అదే అలాగే చేయాలండి. ఎందుకంటే ఇక్కడ కూడా ఈ పాయింట్ దగ్గర లూ లూజ్ అంతా మనం లాగేసుకోవాలి. లాగేసుకుంటే ఈజీగా వైర్ లాక్కుని అవుతుంది. ఇప్పుడు టూ మెటల్ బాక్స్ దగ్గర లూజ్ అంతా కూడా ఈ ఈ పాయింట్ దగ్గర లాగేసుకోవాలండి. లాగేసుకుంటే ఈజీగా అవుతుంది. సరే కదా, ఈ విధంగా నేను వైర్ లూపింగ్ అనేది చేస్తానండి. పాయింట్ దగ్గర లాగేసుకున్నాను, లూ లూజ్ అంతా అక్కడ లాగేసుకున్నాను. అలాగే ఇక్కడికి వచ్చింది కదా, ఇప్పుడు ఇక్కడ కూడా లూజ్ అంతా లాగేసుకోవాలండి. సరే కదా, అప్పుడు అవన్నీ కరెక్ట్గా సెట్ అయిపోతాయి. ఇక్కడ నుంచి మాత్రం మనం వర్క్ చేయాలి. అందుకోసం ఏ పాయింట్ దగ్గర ఆ పాయింట్ లూజ్ లాక్కోవాలి. ఇక్కడ అవసరం లేదండి, ఎందుకంటే ఒకవేళ వైర్లు వెళ్ళిపోతే పర్లేదు, ఒకవేళ వెళ్ళకపోతే మాత్రమే మనం లాగాలండి. కానీ వైర్లు అయితే వెళ్ళిపోయి అంటే మనకు అంత ఇబ్బంది ఏమి ఉండదు. ఫ్రెండ్స్, ఇక్కడ వైర్లు అనేవి వెళ్ళలేదండి, ఎందుకంటే పది వైర్లు కదా, వెళ్ళాలంటే కొంచెం కష్టంగా ఉంటుంది. ఒక్కొక్కసారి మనకి ఆ స్ప్రింగు ఎక్స్ట్రా ముక్క ఉంటుంది కదా, టేప్ వేసిన తర్వాత అది వెళ్ళవదండి. చూసారు కదా, బయటికి లాక్కున్న తర్వాత వైర్లు అనేవి ఈ బోర్డులోకి లాగానండి. చూసారు కదా, ఈ విధంగా సెకండరీ బోర్డు దగ్గర నుంచి మెయిన్ బోర్డులోకి మనకు కావాల్సినవన్నీ పంపించుకున్నాము ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ ఒక టీవీ కానీ బోర్డు ఏమన్నారండి. ఇప్పుడు ఏం చేద్దామంటే మెయిన్ ఫేసు, ఇన్వర్టర్ ఫేసు, అలాగే న్యూట్రల్, ఎర్త్, ఇవి కూడా అక్కడ వైర్ అనేది కట్ చేయలేదు కదా, నాలుగు వైర్లు కట్ చేయకుండా డైరెక్ట్ వేసాం. ఇప్పుడు ఏం చేస్తామంటే ఆ బోర్డులోకి వైర్లు పంపించాలి. వైర్లు పంపించాలంటే మళ్ళీ బోర్డు దగ్గర నుంచి పంపించాలంటే డబుల్ వైర్ అయిపోద్ది. అలా కాకుండా ఇదే వైరు, ఎందుకంటే ఆ బోర్డు దగ్గర పెద్ద లోడ్ అనేది ఉండదు కాబట్టి ఇదే వైర్ అంటే ఈ నాలుగు వైర్లే ఈ బోర్డు ఉంది కదా, ఈ బోర్డులో కిందకి మధ్యలో లాక్కొని కిందకి వేసేకుంటే సరిపోద్దండి. బాగా అర్థం చేసుకోండి. అక్కడ వైర్లను కట్ చేయలేదు, కట్ చేయకుండా ఉన్నాం కాబట్టి మధ్యలో ఆ పాయింట్ దగ్గర నుంచి కిందకి వేసుకోవాలి కాబట్టి నేను ఇక్కడ నాలుగు వైర్లు బయటకు లాగేస్తున్నానండి. అప్పుడు ఎన్ని అవుతాయి, ఎనిమిది వైర్లు అవుతాయి. అంటే ఈ బోర్డు దగ్గర నుంచి సెకండరీ బోర్డు దగ్గర నుంచి ఇక్కడికి వచ్చాయి, ఇక్కడ నుంచి మెయిన్ బోర్డు దగ్గర నుంచి, అంటే మెయిన్ బోర్డు దగ్గర నుంచి ఇక్కడికి వచ్చాయి, ఇక్కడ నుంచి మనం సెకండరీ బోర్డులోకి వెళ్ళాయి. సరే కదా, ఈ విధంగా రెండు అయిపోయినాయి. అంటే ఇక్కడ కనెక్షన్ వేసినట్టు ఉంటుంది, అలాగే ఇక్కడ నుంచి మన ఏరియా బోర్డుకి కనెక్షన్ పంపినట్టు ఉంటుందండి. ఇలా సింపుల్గా ఉంటుంది. ఒకవేళ డైరెక్ట్ వేస్తాం అనుకోండి, మళ్ళీ మెయిన్ బోర్డులోంచి మళ్ళీ నాలుగు వైర్లు ఈ బోర్డులోకి తెచ్చుకోవాలి. అలా కాకుండా అలా వేయకుండా మధ్యలో మనం లాగి కిందకనేది వేస్తామండి. ఈ విధంగా ఈ బోర్డులో కూడా ఫేస్ న్యూట్రల్, ఇన్వర్టరు, అలాగే ఎర్త్ కూడా వస్తుందండి. వీటికి టేప్ వేసుకుందాము. ఇక్కడ ఈ విధంగా టేప్ వేసుకున్నాం కదా. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఇందాక వేసిన ఇన్వే ఇన్వే ఇది నార్మల్గా టూ వే వైరింగ్ సంబంధించిన ఫేస్ న్యూట్రల్ చెప్ ఫేస్ ఉన్నాయని చెప్పిన కదా, ఒకటి Fan తిని ఒకటేమో Bulb తిని, ఆ ఫేస్లు ఇప్పుడు మనం సపరేట్ చేద్దామండి. అంటే ఆ Bulb దగ్గర ఫేస్ ఫేస్ ఆల్రెడీ ఇక్కడ ఉంది, దీనికి న్యూట్రల్ కావాలి కాబట్టి ఇప్పుడు ఏం చేద్దామంటే ఆ రెండు వైర్లు కలిపి ఇంకో రెండు వైర్లు టేప్ వేద్దామండి. టేప్ వేసిన తర్వాత పైన పాయింట్ ఉంటుంది కదా, బోర్డు పైన పాయింట్ ఉంది, ఆ పాయింట్ దగ్గర నుంచి మనం డైరెక్ట్ ఫ్యాన్కి ఓ ఫేస్ న్యూట్రల్ పంపిస్తాము. అలాగే మనం బల్బుకి ఒక పాయింట్ అనేది మనం సెట్ చేసుకుంటాం కదా, అక్కడికి ఈ ఫేస్ న్యూట్రల్ పంపించేస్తామండి ఈజీగా. మనం ఏం చేద్దామంటే దేనికది సపరేట్ చేసుకుందాం. అంటే ఓ ఫేస్ దానిది మనం న్యూట్రల్ కదా బోర్డులోంచి లాగాము, ఒక న్యూట్రల్ ఏమో బల్బుది, అలాగే ఒక న్యూట్రల్ ఏమో పే మామూలు ఫ్యాన్ది. ఇప్పుడు అంటే దేనికి దానికి సపరేట్ చేసేద్దాం. ఇప్పుడు రెండు న్యూట్రల్స్ లాగాము అందులోంచి. ఇప్పుడు ఈ ఒక న్యూట్రల్ నేను ఏం చేస్తానంటే ఇక్కడ నేను ఆ టూ వే టూ వే సంబంధించిన Bulb వేయాలనుకుంటున్నాను కాబట్టి దానికి సంబంధించిన వైర్ ఫేస్ ఉంటుంది కదా, ఆ ఫేస్కి ఈ ఒక న్యూట్రల్ కనెక్ట్ చేసేస్తున్నానండి. కనెక్ట్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఈ ఫేస్ వైర్ ఇక్కడ దాకా వచ్చిందా, ఆ వైర్ ఏం చేస్తాం, వెనక్కి లాగేస్తాం. వెనక్కి లాగడం వల్ల ఏమవుతుంది, ఈ బోర్డులోంచి న్యూట్రల్ ఇక్కడికి వచ్చేద్ది, అలాగే ఫేస్ కూడా ఇక్కడ ఉంది. ఇప్పుడు ఈ ఎక్స్ట్రా బ్లూ వైర్ ఉంది కదా, అక్కడ మనము బెడ్ దగ్గర బోర్డు ఉంది కదా, బోర్డు దగ్గర వేసాం కదా, అక్కడ వెనక్కి లాగేసుకుంటాం. ఎప్పుడైతే వెనక్కి లాగేసుకున్నామో ఈ దీని దగ్గర ఫేస్ వచ్చింది, అలాగే న్యూట్రల్ కూడా వచ్చిందండి. సరే, చాలా ఈజీగా మనం వైర్ అనేది లాగేసాం. లాగేసిన తర్వాత ఈ రెండు వాటిని కలిపి టేప్ వేసేస్తే ఫేస్ న్యూట్రల్ అయిపోద్దండి. అలాగే ఇక్కడ బ్లూ కలర్ వైర్ ఉంది కదా, కొంచెం కొలత అనేది వేసుకుంటున్నాను నేను. అలా ఎక్స్ట్రా వైర్ ఏమైనా ఉంటే వెనక్కి లాగేసుకుందాం. ఒకవేళ న్యూట్రల్ కూడా ఎక్స్ట్రా ఉంటే వెనక్కి లాగేసుకున్న తర్వాత మళ్ళీ కొలత వేసుకుందామండి. ఇక్కడ అదే ఈ విధంగా కొలత వేసుకున్నాను. కొలత వేసుకున్న తర్వాత అక్కడ Fan వేయాలనుకుంటున్నాం కాబట్టి ఆ ఆ బాక్స్ దగ్గర, ఆ జంక్షన్ బాక్స్ దగ్గర నుంచి స్ప్రింగ్ అనేది నేను బోర్డులో దాకా పంపించనండి, ఈ పాయింట్ దగ్గరికే పంపిస్తాను. ఎందుకంటే ఆల్రెడీ బోర్డులోంచి మనము రెండు న్యూట్రల్ తెచ్చుకున్నాం. ఒక న్యూట్రల్ ఏమో బల్బుకి వేస్తాము. అలాగే ఒక న్యూట్రల్ ఉంది కదా, ఆ న్యూట్రల్ వైర్ ఏం చేస్తున్నాం అంటే ఫ్యాన్కి వేసేస్తున్నాం. సో అది ఈ విధంగా ఈజీగా నేను బల్బుకి టూ వైరింగ్ లాగాను, అలాగే ఈ వైర్ వేసేస్తే ఫ్యాన్ కూడా టూ వైరింగే లాగానండి. అలాగే బోర్డుల దగ్గర మనం ఏ విధంగా సపరేట్ చేయాలని కూడా చెప్తాను. సరే, అది ఈ విధంగా నేను వైర్ అనేది లాగేసానండి. చాలా ఈజీగా ఉంటుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఒకవేళ నచ్చకపోతే కింద కామెంట్ చేయండి. ఏమన్నా డౌట్లు ఉంటే, ఒకవేళ నేను ఏమైనా తప్పు చెప్పినా కూడా కామెంట్ చేయండి, అప్పుడు నేను నేను మార్చుకుంటాను చెప్పే విధానాన్ని. సరే, అదే విధంగా ఫ్యాన్కి ఫేస్ న్యూట్రల్స్ వచ్చేయండి. ఇప్పుడు మనం బోర్డు దగ్గర సపరేట్ చేయడం చూపిస్తాను మీకు. చూసారు కదా, ఈ విధంగా లాగేసాము వైర్లు అనేవి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ ఒక మనం ముందే అంచనా వేసుకోవాలండి, ఇదేమో దీనిది, ఇదేమో దీనిదని. ఎందుకంటే మనం లాగేటప్పుడే ఫ్యాన్ వైర్ ఇది, ఎందుకంటే ఫ్యాన్కి రెండు టేపులు వేసుకుంటున్నామండి. రెండు టేపులు వేసుకోవడం వల్ల ఇది ఫ్యాన్ దని మనకు అంచనా ఉంటుంది. అలాగే ఇందాక మనం ఫ్యాన్ దగ్గర ఫేస్ లాగాం కదా, ఆ వైర్ అండి ఇది ఫేస్ వైరు. ఎందుకంటే నేను ఆల్రెడీ దానికి ఒక ఐడెంటిఫై చేసుకున్న తర్వాతే ఫ్యాన్ది ఈ వైర్ ఫ్యాన్ అని చెప్పాను. అలాగే ఒక్కో వైర్ ఉంది కదా, అది బల్బుల యొక్క ఇన్వర్టర్ బల్బుల యొక్క ఫేస్ అండి. అంటే అక్కడ టూ వే బల్బు ఉంటుంది కదా, ఆ బల్బు సంబంధించిన ఫేస్ లాగాం కదా, ఆ ఫేస్ అండి ఇది. ఇది కూడా కామన్ వైర్లు ఉన్నాయి కదా, ఏ కామన్ వైర్ కన్నా పర్వాలేదు, మనం కలిపేసుకుంటే సరిపోతుంది. సరే, అది ఈ విధంగా నేను ఒక కామన్ వైర్కి ఆల్రెడీ ఫ్యాన్ టేబుల్ వేసాను. అలాగే ఇది రెండో కామన్ వైర్ అండి. ఈ వైర్కి నేను ఒక టేప్ వేసుకుంటున్నాను, ఎందుకంటే దీనికి మనం ఎలాంటి రెగ్యులేటర్ అయ్యాం, డైరెక్ట్ స్విచ్ కనెక్ట్ చేసేస్తాం కాబట్టి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదండి, ఇవి నార్మల్గా phase neutral inverter phase earth అండి. వీటిని కూడా మనం టేప్ అనేది వేసేసుకుందాము. తర్వాత టేప్ వేసుకున్న తర్వాత ఆ వైర్లు అనేవి కట్ చేసేసుకుందామండి. ఎందుకంటే మనం ఇందాక కట్ చేయలేదు, డైరెక్ట్గా బాక్సుల్లోంచే వైర్ అనేది వస్తుంది. ఇప్పుడు ఆ వైర్లు అనేవి కట్ చేసేసుకుంటున్నాను. కట్ చేసుకున్న తర్వాత ఈ బోర్డు దగ్గర సపరేట్ చేసాం కదా, ఇప్పుడు ఆ బోర్డు దగ్గరికి వెళ్దాము. మనం ఏం చేద్దాం అనేది కూడా చెప్తానండి. అదే విధంగా టేప్ తీసుకున్నాం కదా, టేప్ తీసుకున్న తర్వాత ఇందులో ఫస్ట్గా మనం రెండు కామన్స్ ఉంటాయి కదా, దాని గురించి మాట్లాడుకుందాము. సరే, అదే ఈ విధంగా ఇందులో ఇవి చూసారు కదా ఫ్రెండ్స్, ఒకటేమో బల్బు దగ్గరికి వెళ్ళినటువంటి న్యూట్రల్, ఒకటేమో ఫ్యాన్ దగ్గరికి వెళ్ళినటువంటి న్యూట్రల్ అండి. ఇప్పుడు కామన్ వైర్లు ఉన్నాయి కదా, కామన్ వైర్లో ఏ వైర్ దేనికి వేసినా పర్లేదు, ఒక కామన్ వైర్కి ఒక న్యూట్రల్ వేసేద్దాం. అలాగే ఒక్కో కామన్ వైర్కి ఒక్కో న్యూట్రల్ వేసేద్దామండి. దానికోసం నేను ఒక న్యూట్రల్ తీ ఒక న్యూట్రల్ అలాగే ఒక కామన్ వైర్లు తీసుకున్నానండి రెండు. ఈ విధంగా ఇక్కడ మూడు వైర్లు అయ్యాయి. అలాగే ఒక్కో కామన్ వైర్ ఉంది కదా, ఆ కామన్ వైర్కి కూడా మనము ఒక న్యూట్రల్ ఉంది కదా, న్యూట్రల్ కలిపేద్దామండి. ఈ విధంగా టేప్ అనేది వేసుకున్న తర్వాత న్యూట్రల్ ఎక్స్ట్రా వైర్ ఉంది కదా, దాన్ని కట్ చేసేసుకుందాము. కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఇందాక నాలుగు వైర్లు ఉన్నాయి కదా, అంటే ఈ బోర్డు దగ్గర నుంచి బెడ్ దగ్గర ఉన్న బోర్డుకి వెళ్ళినటువంటి నాలుగు వైర్లు ఉన్నాయి కదా, ఆ నాలుగు వైర్లు కూడా ఇప్పుడు టేప్ అనేది వేసేసుకుందాము. ఎందుకంటే ఈ నాలుగు వైర్లు దీని అని మనకి అంచనా వస్తుంది. ఈ విధంగా వైర్ లూప్ చేసామండి. ఇప్పుడు మన మనం ఏం చేద్దామంటే బెడ్ దగ్గర ఉన్న బోర్డు దగ్గర నుంచి మనకి ఇన్వర్టరు ఇన్వర్టర్ కోసం నేను టూ మెటల్ బాక్స్ వేసుకున్నానండి. ఎందుకంటే అక్కడ సాకెట్ పెట్టుకొని బోర్డులో ఆపరేటింగ్ పెట్టుకోవడం కోసము, దానికోసం స్ప్రింగ్ అనేది పంపిస్తున్నాను. సో కదా, స్ప్రింగ్ అనేది బోర్డు దగ్గర నుంచి పంపిస్తున్నానండి. ఆ బోర్డు కింద ఎల్ ఉంది, అలాగే అతని గోడ దగ్గర ఒక ఎల్ ఉంది. దాని తర్వాత పాయింట్ పెట్టానండి. కానీ స్ప్రింగ్ అనేది చాలా ఈజీగా వస్తుంది. చూసారు కదా, చాలా సింపుల్గా వస్తుందండి ఎల్లలు దాటుకుంటూ. ఇప్పుడు మనం ఈ పాయింట్ దగ్గర లాక్కొని పైకి వేసుకోవాలండి. ఇప్పుడు నేను పైకి వేస్తున్నాను, ఎందుకంటే పైనే కదా మనం ఏసీ పాయింట్ అనేది పెడుతున్నాం కాబట్టి ఆ పైకి వేసుకున్నానండి. పైకి వేసుకున్న తర్వాత సో కదా, స్ప్రింగ్ అనేది టూ మెటల్ బాక్స్లో వచ్చేసింది. ఇప్పుడు దీనికి మనము ఫేస్ న్యూట్రల్ వేస్తే సరిపోతుందండి. నేను ఫేస్ న్యూట్రల్ వేస్తున్నాను. అని మీకు డౌట్ రావచ్చు, సాకెట్ వేస్తావన్నా కదన్నా, అక్కడ నువ్వు ఎత్త ఎందుకు వేయట్లేదన్న డౌట్ రావచ్చు. ఎందుకంటే ఆల్రెడీ ఆ మెటల్ బాక్స్ దగ్గర నుంచి ఎత్త అనేది వచ్చిందండి. సరే కదా, అంటే ఆ బోర్డు దగ్గర నుంచి బోర్డు దగ్గర వచ్చేటప్పుడు దారిలోనే ఎత్తు ఎత్తు అనేది కూడా ఉంటుంది కదా, ఆ ఎత్తు వైరు ఆ టూ మెటల్ బాక్స్ ఉంది కదా, అంటే ఏసీకి ఎత్తాను మెటల్ బాక్స్ ఉంది కదా, అందులో జాయింట్ వేసేస్తానండి. ఆ విధంగా ఎత్తు అనేది సాకెట్కి వచ్చేస్తుంది. సరే కదా, లాగే ఈ విధంగా నేను ఫేస్ న్యూట్రల్స్ అనేవి పైకి లాక్కుంటున్నానండి. సరే కదా, లాగేటప్పుడు కొంచెం జాగ్రత్తగా లాగాలి. ఒకవేళ టైట్గా పడితే కొంచెం లూజ్ చేసుకొని లాగాలండి. ఒకవేళ లూజ్గా వెళ్తే పర్లేదు. ఈ విధంగా లూజ్గా వెళ్ళింది కాబట్టి ఈజీగా లాగేసాను. లాగేసిన తర్వాత ఏ పాయింట్ ఆ పాయింట్ టేప్ వేసుకోవాలి. ఇక్కడ కూడా ఎక్స్ట్రా వైర్లు ఏమన్నా ఉంటే కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్న తర్వాత దీనికి కూడా టేప్ వేసుకోవాలి. టేప్ వేసుకుంటే ఏ వైర్లతో కలిసే అవకాశం ఉండదు. ఒకవేళ ఏ వైర్కి టేప్ వేయకపోతే అన్ని వైర్లు కలిసిపోయి గజిబిజి అయిపోద్దండి. ఇప్పుడు మనం ఈ పాయింట్ దగ్గర నుంచి కిందకి ఈ బోర్డులోకి ఒక వైర్ రెండు వైర్లు వేసుకోవాలండి. ఎందుకంటే పైన బెడ్ బల్బ్ పెట్టుకుంటారంట, దానికోసం నేను స్ప్రింగ్ అనేది పంపించుకుంటున్నాను. స్ప్రింగ్ పంపించిన తర్వాత దీనికి రెండు వైర్లు యాడ్ చేద్దామండి. ఫ్రెండ్స్, ఈ రెండు వైర్లు కూడా వన్ పాయింట్ జీరో వైర్లు అండి. ఎందుకంటే బెడ్ బల్బ్ కానీ ట్యూబ్ లైట్కి కానీ ఈ స్కే one point zero square mm సరిపోతుంది. హెవీ అయితే మనం మార్చాలి, కానీ మామూలు పాయింట్లుగా అయితే ఇలాంటి one point zero mm point square అంటే సరిపోతుందండి. ఈ విధంగా నేను ఇక్కడ పాయింట్కి వైర్ అనేది లాక్కున్నాను.
సరే, చాలా ఈజీగా ఇక్కడ పాయింట్ వైర్ అనేది లాగేసానండి. లాగేసిన తర్వాత ఆ స్ప్రింగ్ నుంచి వైర్లు తప్పించి ఆ వైర్లకు టేప్ వేసేసుకోవాలి. ప్రతి పాయింట్ ఎక్కడైతే పాయింట్లు ఉన్నాయో ప్రతి పాయింట్కి టేప్ వేసుకోవడం మంచిదండి. ఈ విధంగా టేప్ వేసాను. ఒకవేళ టేప్ లేకపోతే డైరెక్ట్ మనం మూడు అనేది వేసుకోవచ్చు. ఇక్కడ కూడా మనము ఎక్స్ట్రా వైర్లు ఏమైనా ఉంటే కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్న తర్వాత టేప్ అనేది వేసుకుంటున్నాను. టేప్ కాకపోతే మూడు వేసుకున్నా సరిపోతుంది. ఈ విధంగా ఇక్కడ పాయింట్లు లాగాం కదా. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే బోర్డు మీద ఒక పాయింట్ ఉందండి, ఎందుకంటే అక్కడ ట్యూబ్ లైట్ పెట్టమని చెప్పారు. ట్యూబ్ లైట్ కోసం నేను ఆ పాయింట్ దగ్గరికి స్ప్రింగ్ అనేది వేసుకున్నానండి. స్ప్రింగ్ వేసుకున్న తర్వాత ఆ స్ప్రింగ్కి ఒక రెండు వైర్లు, సరే ఒకటి కాదు రెండు వైర్లు నీళ్ళు తీసుకొని డైరెక్ట్ కనెక్ట్ చేసుకుంటున్నాను. టేప్ అనేది వేయలేదండి, ఎందుకంటే డిస్టెన్స్ తక్కువే కాబట్టి ఇలా నీళ్ళు తీసుకొని వేసుకున్నా ఏం కాదు. ఇలా చాలా ఈజీగా పాయింట్ ఈ పాయింట్ కూడా వైర్ అనేది లాగేసాము. చాలా ఈజీగా ఉంటుంది వర్క్. అంటే కొంచెం అర్థం చేసుకొని చేసుకోవాలి, కంగారు పడకూడదు, ఈజీగా అర్థం చేసుకోవాలండి. ఈ విధంగా వీటికి కూడా కట్ చేసుకొని పాయింట్లకి టేప్ వేసుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరికొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.